Hi hello, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఇంట్లోనే ఉండే మరమరాలతో ఒక మంచి బర్ఫీ ఐటెం చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే మంచి రిచ్ లుక్తో ఈ బర్ఫీ చాలా ఈజీగా మరమరాలతోనే చేసుకోవచ్చు. మరి ఆ ప్రాసెస్ ఏంటో ఎలాగో ఒకసారి చూసేద్దామా? నా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టడం మర్చిపోవద్దు. మరి ఈ బర్ఫీ ప్రాసెస్ ఎలాగో ఏంటో చూసేద్దాం పదండి. ఇప్పుడు ఒక కప్పు మరమరాలు, వీటిని మురీలని కూడా అంటారు, ఒక కప్పు తీసుకొని ఒక గుప్పుడు జీడిపప్పు తీసుకున్నాను. మీకు కావాలంటే బాదం పప్పు, ఇంకా డ్రై నట్స్ ఏమంటే అవి యాడ్ చేసుకోవచ్చు. పిస్తా ఏదైనా పర్వాలేదు, చాలా బాగుంటుంది. మళ్ళీ హాఫ్ కప్ పంచదార. ఈ మూడిటితో మంచి బర్ఫీ చేసుకోవచ్చు. ముందు స్టవ్ వెలిగించుకొని ప్యాన్లో ఈ మరమరాలను కొంచెం క్రిప్సీగా అయినంత వరకు జస్ట్ ఒక 5 నిమిషాల పాటు వేడి చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, 5 నిమిషాలనే వేడిగా అయిపోయాయి. ఇప్పుడు అవి దించి పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఈలోపు మిక్సీకి పంచదార పౌడర్ చేసుకోవాలి. నేను మిక్సీలో వేసుకొని పంచదార పౌడర్ చేసుకున్నాను. ఈ పౌడర్ని ఒక బౌల్లో వేసుకొని ఒక స్పూన్ పంచదార పౌడర్ తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పౌడర్లో కొంచెం అంటే కొంచెం పాలు పడతాయి ఫ్రెండ్స్. ఆ కొంచెం పాలు వేసుకొని పంచదార కరిగేటట్టు ఒకసారి కలుపుకొని ఆ లిక్విడ్లా చేసుకోవాలి. ఇప్పుడు మరమరాలను అదే మిక్సీ గిన్నెలో వేసి పౌడర్ చేసుకోవాలి. పౌడర్ అయిన మరమరాలను ఇప్పుడు ఈ పంచదార సిరప్లో వేసి నేను ఇంకొంచెం టేస్ట్ పెంచడం కోసమని ఇందులో ఒక కోకోనట్ పౌడర్ ఉంటే ఒక 3 స్పూన్లు వేసి బాగా కలుపుకున్నాను. ఇలా చక్కగా చేతులతో చక్కగా కలుపుకొని ఒక ముద్దలా కలుపుకోవాలి. దీన్ని ఇలా కావాలంటే మీరు లడ్డూలుగా కూడా చుట్టుకోవచ్చు, కానీ నేను బర్ఫీ చేద్దాం అనుకున్నాను. అందుకనే ముద్దగా చేసి ఒక ప్లేట్లో పెట్టి నాకు కావలసిన బర్ఫీ షేప్లో కట్ చేసుకున్నాను. ఇది చక్కగా ఇలా సెట్ చేసుకున్న తర్వాత పైన గార్నిష్ కోసం కొంచెం ముందుగా మనం తీసుకున్న పంచదార పౌడర్లో కొంచెం కోకోనట్ పౌడర్ వేసి దీనిపైన చల్లి మంచిగా గార్నిష్ చేశాను. నా దగ్గర సిల్వర్ కాయిల్ కూడా ఉంటే దాన్ని కూడా కొంచెం పైన అతికించి నాకు నచ్చిన బర్ఫీ షేప్లో కట్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది కదా. ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. మీరు కొట్టే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ని ఇస్తుంది. పక్కనున్న గంట సింబల్ని ఆన్ చేసి పెట్టుకోండి. నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో మరమరాలతో బర్ఫీ. ఇది చక్కగా పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇందులో మనం జీడిపప్పు అది వేసాం కాబట్టి చాలా రిచ్ లుక్లో కనిపిస్తుంది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి మీరు ఒకసారి ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. నా దగ్గర ఒక ఖాళీ స్వీట్ బాక్స్ ఉంటే అందులో నేను చక్కగా దీన్ని సర్దాను. సేమ్ స్వీట్ షాప్లో కొన్న స్వీట్ లాగా ఎంత బాగున్నాయో చూసారా ఫ్రెండ్స్. ఈ బర్ఫీని మనం మరమరాలతో చేసామంటే ఎవరు నమ్మలేరు కూడా. ఎలా ఉంది ఫ్రెండ్స్ నా మరమరాలు బర్ఫీ? సో నా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.